Haryana crime news. రీసెంట్గా పెళ్ళైన ఒక మహిళ, ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో రీల్స్ చేసే అలవాటు ఉన్న మహిళ. ఆవిడ ఏజ్ ముప్పై ఆరు సంవత్సరికాలు. ఈ ముప్పై ఆరు సంవత్సరికాల మహిళకి ఇన్స్టాగ్రామ్లో ఇరవై ఐదేళ్ల ఒక వీరుడు తగిలాడు. ఆ వీరుడితో పరిచయం కాస్త ఫ్రెండ్షిప్ అయింది. ఆ ఫ్రెండ్షిప్ ఎక్కడి దాకా వెళ్ళిందంటే, నిబ్బి మనిద్దరం కలిసి డ్యాన్సులు చేద్దాం, ఆ డ్యాన్సులు యూట్యూబ్లో రీల్స్ లాగా పెట్టేద్దాం, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టేద్దాం అంటూ ఇద్దరి పరిచయము అక్కడ దాకా వెళ్ళింది. ఇద్దరు సరదాగా రీల్స్ చేసుకుంటూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చే పోస్టులు చేసుకుంటూ యూట్యూబ్లో పోస్ట్ చేసుకుంటూ బాగా ఎంజాయ్ చేసేవారు. అది అక్రమ సంబంధం అయింది. అది ఎందుకంటే వీళ్ళు వాన పాటలు, హిందీ పాటలు ఉంటాయి కదా, టిప్పు టిప్పు బరసా పానీ, ఆ పానీలో గిరిజాకే పీగ్గయా ఇద్దరు ఇద్దరు బాగా తడిసి ముద్దై ముద్దై అంతా ఏదేదో అయిపోయారు. ఏదేదో అయిపోయిన తర్వాత గుర్తొచ్చింది, అయ్యి నాకు నా హస్బెండ్ ఉన్నాడు, ఇద్దరు పిల్ల కూడా ఉన్నాయి అని గుర్తొచ్చింది. కానీ వీడి మీద మోజు పడ్డాని ఇప్పుడు ఎలా అని ఆలోచించి టాంటటాయ్ లేపేద్దాం. ఎన్నో జరుగుతున్నాయి, వాటిలో ఇదొకటి. పోతే పోయింది బొక్క, సముద్రంలో కాకిరెట్టే అనుకుంది. అనుకున్నదే తడవుగా ఈ ఇరవై ఐదేళ్ల ప్రేమికుడికి చెప్పింది, అరే బచ్చా వీడికి లేపేసేంగే, బాంబులాగా దెంగే. అది జరిగింది. అతి కిరాతకంగా భర్తను నిద్రపోతున్నప్పుడు కత్తితో. అది అంటే ఎందుకు ఎప్పుడు చూసినా ఆ వర్డ్స్ ఏం జరిగింది అనే ఆ పదాన్ని ఆ క్రైమ్ వర్డ్లో నేను చెప్పకూడదు అంటే అది యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్కి సమ్ ప్రాబ్లం. చంపేశారు, బూతులు ఏదైనా మాట్లాడితే తుసుక్కున వీడియో పోతుంది, ఎల్లో డాలర్ వస్తుంది. ఎల్లో డాలర్ మనకు వచ్చింది అంటే డబ్బులు రావు, ఎక్కువ రీచ్ అవ్వదు. ఇరవై నాలుగు గంటల్లో అది చూసుకోవాలి, లేదంటే ఓం శాంతి డిస్కో శాంతి హల్లెలూయా అల్లాహు అక్బర్ ఛానల్ మీద ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి అలాంటి పదాలు నేను వాడను. కత్తితో పొడిచి అని చెప్తా, మీరు అర్థం చేసుకోవాలి. బాంబు వేసి అని చెప్తా, మీరు అర్థం చేసుకోవాలి. ఇది స్టోరీ. ఇది haryana. అది ఎప్పుడు చూసినా ఉత్తరప్రదేశ్ అయినా ఉత్తరప్రదేశ్లో క్రైమ్ జరుగుతుందా, నువ్వు ఉత్తరప్రదేశ్లో ఉన్నావా అని కామెంట్ పెడుతున్నారు. ఎక్కడైతే ఎందుకులే ఇవన్నీ, మొత్తానికి ఇదే haryanaలో జరిగింది.